నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండాను రెపరెపలాడించాలని పిలుపునిచ్చిన వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. పట్టణ పురవీధుల్లో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం. వినుకొండ నియోజకవర్గం BJP party incharge Yarlagadda Lenin Babu సతీమణి లక్ష్మీ మృతి. నివాళులర్పించిన ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు. ఈపూరు ఎస్ఐగా ఎం ఉమామహేశ్వరరావు బాధ్యతల స్వీకరణ. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండాను రెపరెపలాడించాలని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పిలుపునిచ్చారు. దేశం గర్వించేలా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న వేళ కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు నిర్వహించిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమం పట్టణంలోని కారంపూడి రోడ్డు ఎన్ఎస్పి కాలువ కట్ట వద్ద నుండి 150 మీటర్ల జాతీయ జెండాతో వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు భారీ ర్యాలీగా నిర్వహించగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు.
ముందుగా ప్రజలందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆగస్టు 15 రేపు జరిగేటువంటి ఇండిపెండెన్స్ డే స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, అలాగే విద్యార్థిని విద్యార్థులు వేలాది మందిగా పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నాను. హర్ ఘర్ తిరంగా యాత్ర ఈరోజు పెద్ద ఎత్తున వినుకొండ నియోజకవర్గంలో జరిగింది. అలాగే హర్ ఘర్ తిరంగా యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుగుతూ ఉంది. అలాగే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా మన దేశంలో ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం గొప్ప ఎత్తున జరుగుతూ ఉంది. ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఈరోజు పరిచయం చేసినటువంటి ప్రధానమంత్రి మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత జాతీయ జెండా యొక్క విశిష్టత ప్రతి పౌరుడికి తెలియాలి, ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఉండాలనేటువంటి భావాన్ని ఈరోజు ప్రజలందరూ హృదయాల్లో నింపడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేశంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యద్భుతంగా నిర్వహించే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థి విద్యార్థులకు, పెద్దలకు, పట్టణ ప్రముఖులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరూ భావం అర్థం చేసుకోవాలి. అలాగే జాతీయ జెండా యొక్క ప్రాధాన్యత ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటి మీద జాతీయ జెండా పెట్టుకోవటం, జాతీయ జెండాకు ఉన్నటువంటి ప్రాముఖ్యత, దేశభక్తి భావాలు ప్రతి పౌరుడిలో ఈరోజు రేకెత్తిస్తున్నాయి. దేశ సమగ్రత, దేశ సమైక్యత, దేశభక్తి భావం ఇది ప్రతి పౌరుడిలో పెంపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు ప్రతి పౌరుడు దేశం కోసం పునరంకితం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వినుకొండ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ దేశభక్తి భావంతో దేశాభివృద్ధిలో భాగం కావాలి. అందరూ కూడా సేవా కార్యక్రమాల్లో ముందుండాలి. పేదరిక నిర్మూలనకు ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారి ఆశయానికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశయ సాధన కోసం, పేదరిక నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాల్సిన అవసరం ఉంది. నవ సమాజ నిర్మాణం కోసం అందరూ నడుం బిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, దేశభక్తి భావాలతో దేశ సమగ్రత కోసం, దేశంలో సమైక్యత కోసం, కుల మతాలకు అతీతమైనటువంటి సమాజ నిర్మాణం కోసం మనందరం ముందుకు నడుద్దామని ఈ సందర్భంగా కోరుకుంటూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదలకి ఆకలి తీర్చే పథకాన్ని ఈరోజు ఆగస్టు 15వ తారీఖున అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గ్రామసీమల యొక్క అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారి చంద్రబాబు గారి సారథ్యంలో ఈరోజు గ్రామసీమ అభివృద్ధి కృషి చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే విద్య అభివృద్ధి చేస్తూ ప్రతి పేదవాడికి క్వాలిటీ విద్యను అందించాలనే లక్ష్యంతో ముందుకు నడుస్తున్నటువంటి మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్కూల్స్ అభివృద్ధి నాడు నేడులో గొప్ప మార్పు తీసుకొస్తూ, అలాగే నవ సమాజ నిర్మాణానికి విద్యార్థుల యొక్క విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా ప్రతి పేదవాడికి మంచి విద్య అందే విధంగా చర్యలు చేపట్టినటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు హర్ ఘర్ తిరంగా యాత్ర కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ ఆంజనేయులు గారికి భారతీయ జనతా పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని బాధ్యత తీసుకొని రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క ఆదేశానుసారం అందరినీ కలుపుకొని తెలుగుదేశం జనసేన నాయకులతో కలిసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి మా రాష్ట్ర నాయకత్వం సూచన మేరకు ఇక్కడ జిల్లా ప్రధాన కార్యదర్శి మేడం రమేష్ గారు ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత తీసుకొని అందరినీ కలుపుకొని అధికారులను కూడా భాగస్వామ్యం చేసి చిన్నారులు ఏదైతే భావితరాల భవిష్యత్తు ఉందో ఇక్కడ చిన్నారులు వినుకొండ పట్టణంలో అనేక స్కూల్స్ నుంచి విద్యార్థులు విద్యార్థినులు పాల్గొనడం, అదేవిధంగా ఈ ఉపాధ్యాయులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ యొక్క కార్యక్రమానికి మూడు పార్టీల నాయకులు అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఏదైతే పెద్దలు చెప్పారో ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆయన యొక్క సూచనతో జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యత, మన దేశ సంస్కృతి భావితరాల పిల్లలకు తెలియాలి కాబట్టి పార్టీలు, రాజకీయ నాయకులు, ముఖ్యంగా ఎన్డీఏ పక్ష నాయకులు అందరూ కూడా దీని ఒక పిల్లలకి తెలిసి వచ్చేలాగా, వారికి ఒక స్ఫూర్తిని కలిగేలాగా చేయాల్సిన బాధ్యత తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు పార్టీల నేతలకు, ప్రజానీకానికి కూడా ఈ యొక్క గొప్పతనాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉందని వారి యొక్క ఆదేశానుసారం ఈ రోజు మేము ముందుకు రావడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, మన దేశ సంస్కృతి విభిన్న మతాలకు సమ్మేళనం. మన ప్రతి భారతీయుడు కూడా నేను I'm Indian, నేను భారతీయుడిని అని గర్వంగా చెప్పుకునేటువంటి రోజు ఈ 13, 14, 15 తేదీలని ఒక పండుగ వాతావరణంలో దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో, మన జిల్లాలో ప్రతి గ్రామ గ్రామాన పోలింగ్ బూత్ లెవెల్లో కూడా ప్రతి ఇంటి మీద జాతీయ జెండాని, మూవేల జెండాని గర్వంగా ఎగరవేసుకొని మనం సంతోషించాల్సిన సమయం కాబట్టి అందరూ సోదర భావంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ ఇళ్ల మీద కూడా జాతీయ జెండాని మనం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి కర్తవ్యంగా భావించాలని చెప్పేసి అని మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా నమస్కారం, ధన్యవాదాలు.
వినుకొండ పట్టణంలోని గీతాంజలి స్కూల్స్ నందు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గీతాంజలి స్కూల్స్ ప్రిన్సిపాల్ తేళ్ల కృష్ణవేణి ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నారులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతదేశం ఆంగ్లేయుల దాస్య శృంఖల నుండి విముక్తికి పొంది 77 వసంతాలు పూర్తి చేసుకుని 78వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఎందరో త్యాగధనులు త్యాగాలను స్మరించుకుంటూ భావి భారత పౌరులుగా ప్రతి ఒక్క విద్యార్థి జీవితంలో ఉన్నత లక్ష్యాలు ఎంచుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుని భారతమాత యొక్క రుణాన్ని తీర్చుకోవాలని ప్రతి ఒక్క విద్యార్థిని కోరారు. అనంతరం ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు సూపర్లను విశేషంగా అలరించాయి. ముఖ్యంగా చిన్నారుల దేశ నాయకుల వేషధారణలతో చేసిన ప్రదర్శనలు అబ్బురపరిచాయి. కార్యక్రమంలో గీతాంజలి విద్యా సంస్థల కరెస్పాండెంట్ వైఎల్ కిషోర్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. వినుకొండ నియోజకవర్గం BJP party incharge Yarlagadda Lenin Babu సతీమణి లక్ష్మి బుధవారం మృతి చెందారు. గుంటూరులోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆమె తెల్లవారుజామున కన్నుమూశారు. వారం రోజుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె చికిత్స పొందుతూ బుధవారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. ఆమె మరణంతో కుటుంబ సభ్యుల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. ఆమె పార్థివ దేహాన్ని వినుకొండ పట్టణం నస్రాపేట రోడ్డులో గల జయకృష్ణ టవర్స్ అపార్ట్మెంట్లో ఉంచారు. ఆమె భౌతికాయాన్ని వినుకొండ పట్టణం జయకృష్ణ టవర్స్ నందు వినుకొండ నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ యార్లగడ్డ లెనిన్ సతీమణి శ్రీలక్ష్మి అకాల మరణాన్ని చింతిస్తూ వారి పార్థివ దేహాన్ని వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు సందర్శించి నివాళులర్పించారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నాగార్జున సాగర్ డ్యాంపై సిఆర్పీఎఫ్ బలగాలు జాతీయ జెండాలతో ప్రదర్శన నిర్వహించారు. సాగర్ ప్రాజెక్టుపై నుంచి విజయపురి సౌత్ లోని అంబేద్కర్ సెంటర్ వరకు భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. సిఆర్పీఎఫ్ బలగాల జాతీయ జెండా ప్రదర్శనలో స్థానికులు కూడా పాల్గొని జెండాలు చేతపట్టారు.
भारत माता की जय! जवान जय किसान! जय जवान जय किसान! जय जवान जय किसान! भारत माता की! हर घर तिरंगा! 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 जय जवान!
ఈపూరు ఎస్ఐగా ఎం ఉమామహేశ్వరరావు బుధవారం బాధ్యత తీసుకున్నారు. ఇప్పటి వరకు ఇక్కడ విధులు నిర్వహించిన ఫిరోజ్ బదిలీ అయ్యారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ ఉమామహేశ్వరరావు హెచ్చరించారు. వినుకొండ ఎన్ఆర్టీ రోడ్ నందు కొలువై ఉన్న శ్రీ శనీశ్వర స్వామి మరియు శ్రీ బాలలింగేశ్వర స్వామి వారి అభిషేకం నిర్వహించారు. నిత్య అభిషేకంలో భాగంగా శ్రావణ శుక్ల దశమి బుధవారం నాడు అభిషేకం చేపట్టినట్లు అర్చకులు తెలిపారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.